ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి దేశంలో ఏ మూలకు పోయినా ఆధార్ ఒక గుర్తింపు కార్డుగా మారిపోయింది. అలాగే విద్యార్థులకు కూడా ఓ గుర్తింపు కార్డును తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అదే అపార్ కార్డు. ఇది ఇప్పుడు దేశం మొత్తం మీద విద్యార్థులందరికీ గుర్తింపు కార్డుగా మారనుంది. దేశంలోని విద్యార్థులకు ఒకే సిలబస్ ఉండాలనే చర్చ సాగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఒకే దేశం ఒకే గుర్తింపు కార్డు పథకం ప్రారంభమైంది. ఆధార్ కార్డుతో పాటు ఈ కార్డు విద్యార్థులకు ముఖ్యమైనది. ఈ card one country one student అనే క్యాప్షన్ ను అనుసరించి తయారు చేశారు. భవిష్యత్తులో వివిధ పాఠశాలల్లో అడ్మిషన్ నుండి ఉద్యోగాల భర్తీ వరకు విద్యార్థులకు ఈ కార్డు ఉపయోగపడనుంది. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం ఏది అబద్ధం అన్ని మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అపార్ ఐడి అంటే ఏంటి? అపార్ అంటే automated permanent academic account registry. ఈ రిజిస్ట్రీ ప్రభుత్వం వన్ నేషన్ వన్ స్టూడెంట్ ఐడిలో భాగం. దీని ద్వారా విద్యార్థులు విద్యా విజయాలకు ఒకచోట నిల్వ చేయవచ్చు. పై చదువులకు ఉన్నత విద్యా సంస్థలకు దరఖాస్తు చేసుకున్నప్పుడు సమాచారం అంతా ఒకే చోట లభిస్తుంది. అపార్ ఐడి ఆధార్తో అనుసంధానించి డిజీ లాకర్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ కార్డు పన్నెండు అంకెలతో ఉంటుంది. ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డులో సేవ్ చేయబడుతుంది. ఈ కార్డులో విద్యార్థి విద్యకు సంబంధించిన పూర్తి ప్రొఫైల్ ఉంటుంది. రిజిస్ట్రీ విద్యార్థులకు వారి మార్క్ షీట్ ఇంకా మిగతా డేటాను ఒకే చోట ఉంచుకునేందుకు ఉపయోగపడుతుంది. వివిధ విద్యా సంస్థలు ఏదైనా విద్యార్థికి సంబంధించిన ట్రాన్స్క్రిప్ట్లను వేగంగా ప్రాసెస్ చేయడానికి, ధృవీకరించడానికి ఈ వ్యవస్థ ఒక మార్గంగా ఉపయోగపడుతుంది. ప్రతి విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం డిజిటల్ రూపంలో అపార్ కార్డులో సేవ్ చేయడం జరుగుతుంది. విద్యార్థి అన్ని విద్య, క్రీడలు, స్కాలర్షిప్ సమాచారం ఈ కార్డులో సేవ్ చేసి ఉంటుంది. విద్యార్థి ఎంతవరకు విద్యను పూర్తి చేశాడు, అతనికి ఎలాంటి అవార్డులు లేదా సర్టిఫికెట్లు వచ్చాయి, ఇది వారి విద్యా నాణ్యత, క్రీడా నైపుణ్యాల గురించి సమాచారాన్ని కలిగి ఉంటుంది. విద్యార్థి పాఠశాల మారినప్పటికీ ఈ రికార్డు అలాగే ఉంటుంది. ఇది వారి విద్యా ప్రస్థానంలో పూర్తి రికార్డుగా ఉంటుంది. అంతేకాదు, అపార్ ఐడి వల్ల విద్యార్థులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, విద్యార్థుల విద్యా సంబంధిత సమాచారం అంతా ఒకే చోట లభిస్తుంది. ఒక పాఠశాల నుండి మరొక పాఠశాలకు విద్యార్థి బదిలీ అయినప్పుడు వారి విద్యా వివరాలను సులభంగా బదిలీ చేసుకోవచ్చు. విద్యా వ్యవస్థలో పారదర్శకతను, జవాబుదారీతనాన్ని పెంచుతుంది. నకిలీ విద్యార్థి గుర్తింపు కార్డుల సమస్యను తొలగిస్తుంది. విద్యా వ్యవస్థలో సామర్థ్యాన్ని పెంచుతుంది.
అపార్ కార్డు నమోదు చేసుకోవడం ఎలా? అపార్ కార్డు నమోదు చేసుకోవడం విద్యార్థులకు దరఖాస్తు ఫారం ఉంటుంది. దేశవ్యాప్తంగా విద్యార్థుల కోసం డిజిటల్ కార్డులు రూపొందిస్తారు. విద్యార్థులకు పన్నెండు అంకెల అపార్ కార్డు అందజేస్తారు. విద్యార్థి పూర్తి పేరు, చిరునామా, ఆధార్ కార్డు నమోదు చేస్తారు. ఈ అపార్ కార్డులో పన్నెండు అంకెల కార్డు నంబర్, క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది. అపార్ ఐడి కోసం సంబంధిత వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఐడి కోసం ఆధార్ కార్డు నమోదు, విద్యార్థి తల్లిదండ్రుల మొబైల్ నంబర్ అవసరం. విద్యార్థి పేరు, తరగతి, బ్యాచ్, పాఠశాల, రాష్ట్ర సమాచారం నమోదు చేయడం జరుగుతుంది. ఇవన్నీ పాఠశాలలో లేదా సంబంధిత ఏజెన్సీలో నమోదవుతాయి. దీని కారణంగా పాఠశాల యాజమాన్యంపై తీవ్ర ఒత్తిడి పడే అవకాశం ఉంది. అపార్ కార్డుకు నమోదు చేసే ప్రక్రియ తల్లిదండ్రుల సమ్మతితో పాఠశాలలే చేస్తూ ఉన్నాయి. పాఠశాలల ద్వారా సేకరించిన విద్యార్థుల డేటాను జిల్లా సమాచార కేంద్రంలో నిల్వ చేస్తారు. ఈ డేటాను అవసరమైనప్పుడు సంబంధిత ప్రభుత్వ ఏజెన్సీతో మాత్రమే షేర్ చేస్తామని ప్రభుత్వం హామీ ఇస్తుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం మీరు అపార్ అధికారిక వెబ్సైట్ ను సందర్శించవచ్చు. జాతీయ విద్యా విధానం ద్వారా అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ను ప్రారంభించారు. ఈ బ్యాంక్ లో డిజీ లాకర్ ను ఉపయోగించి ఖాతాను తెరిచి మొబైల్ నంబర్ను ఉపయోగించి అపార్ కార్డును తీసుకోవచ్చు. APAAR Unified District Information System for Education Plus U D I S E plus పోర్టల్లో ద్వారా రూపొందించబడింది. ఇది ప్రాంతీయ విద్యా గణాంకాలు, పాఠశాలలు, ఉపాధ్యాయులు ఇంకా విద్యార్థుల డేటాను కలిగి ఉంటుంది.